పెద్దలు గౌరవనీయులు జాయింట్ కలెక్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు అండ్ నమస్కారం. ఈరోజు నిజంగా చాలా బాధగా ఉంది. ఎందుకంటే కొద్ది ఒక 1 ఇయర్ స్పాన్లో నేను చాలా మట్టుకు చాలా విషయాల్లో జేసీ గారి నుండి చాలా నేర్చుకున్నా. జేసీ గారు ఒక మహా వ్యక్తి, గొప్ప వ్యక్తి. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి జిల్లాధికారులలో చాలా గ్రేట్ పర్సనాలిటీ. సార్కి తెలియని విషయం కానీ తెలియని డిపార్ట్మెంట్ కానీ లేదు. నా ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. నేను ఫస్ట్ రోజు హుజురాబాద్ ఎండిఓగా జాయిన్ అయ్యే ముందు కలెక్టర్ గారు మరియు సిఓ జడ్పీ కరీంనగర్ దేవవ్రత కంట, సిఓ గారు Sabyasachi Ghosh and PD DRDA Janardhan గారు, వీరంతా పిలిచి నువ్వు హుజురాబాద్ వెళ్తున్నావు, అక్కడ టఫెస్ట్ ఎంఆర్ఓ ఉంటాడు అని ఆయన పర్సనల్గా ఎంఆర్ఓ గారికి ఫోన్ చేసి నా యొక్క అపాయింట్మెంటు ఆర్డర్ ఇచ్చిన తర్వాత నేను ఏ క్యారెక్టర్స్ అయితే ఏ పని స్టైల్, వర్కింగ్ స్టైల్ ఏదైతే జేజీకే ప్రసాదరావు వారు కూడా జనగామ నుండి రిటైర్డ్ అయినరు. సేమ్ రెవెన్యూ డిక్షనరీ ఈరోజు నేను పెద్దలు మరి మోతిలాల్ గారి ద్వారా అక్కడ నేర్చుకున్నటువంటి పనులన్నీ కూడా ఇక్కడ రిపీట్ అయినాయి మొత్తం. అలాంటి ఒక గొప్ప వ్యక్తి ఈరోజు జిల్లా నుండి మనకు మిస్ అవుతున్నాడంటే చెప్పేసి అంటే చాలా బాధగా ఉంది. మరీ ముఖ్యంగా ఏంటంటే మనకు నేను ఈ ప్యాడీ లేని జిల్లాలో పనిచేసినప్పుడు ఆ మాత్రం కొద్దిగా నాలెడ్జ్ లేదు. అలాంటిది జేసీ గారితోటి ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీ లెవెల్లో ఏవైతే మనము అవగాహన సదస్సు పెడుతూ ఇటు ఐకేపీ సర్ప్ సిబ్బందికి, తర్వాత ఈ పీపీసీ సెంటర్ ఇన్ఛార్జెస్కి ఏదైతే ట్రైనింగ్ ఉందో ఆ ట్రైనింగ్ ద్వారా నిజంగా అంటున్నా కదా, మా మహిళలందరూ కూడా ఎక్కడ కూడా తప్పు లేకుండా ఈరోజు ఈ సీజను, గత సీజన్లో కూడా ఏమాత్రం తప్పు లేకుండా ప్యాడీ పర్చేజ్ చేస్తున్నారంటే దానికి ముఖ్య కారణం ఈరోజు మన జేసీ గారే. ఎక్కడ కూడా నిజంగా అంటున్నా కదా, వారు ఎక్కడ జేసీ సాబ్ వచ్చి మా తప్పులు తీస్తారో అని చెప్పేసి భయంతో వారు చెప్పినటువంటి ట్రైనింగ్, వారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే ఉన్నాయో తూచా తప్పకుండా పాటిస్తూ ఈరోజు జిల్లాలో ఎక్కడ న్యూసెన్స్ లేకుండా మరి పర్చేజ్ చేసి near about 95 to 98% paddy purchase అనేది చేయడమైంది. మొత్తానికి ఆ క్రెడిట్ అంతా మా జేసీ గారికి పోతుందని చెప్పేసి మరోసారి తెలియజేస్తున్నాను. ఇక రెండో విషయం, సార్ బాగా పంక్చువల్. నిజంగా ఈ టైంకి నేను వస్తున్నా, ఈ టైంకి మనం ఫీల్డ్ వెరిఫికేషన్ వెళ్దాం అంటే దానికన్నా ఒక 10 మినిట్స్ బిఫోరే నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఫెయిల్ అయిపోయినా. నేను సార్కి ఫాలోఅప్ చేయడానికి వెళ్తే ఈవెన్ దో వారు ఈరోజు కూడా నేను అంటున్నా కదా, వెరీ వెరీ యాక్టివ్, చాలా యాక్టివ్, మనకన్నా ఇంకా ఒక 100% యాక్టివ్గానే ఉంటూ టైం పంక్చుయేషన్లో మాత్రం సార్కి పోటీ లేదండి. మా జిల్లా అధికారులలో ఎవరు కూడా వారు 8 o'clock అంటే 7:50కే ఆఫీస్లో ఉండి మరి సార్ కోసం మేము, సార్ ముందైతే మేము వెనకాల ఫాలో అవుతూ వెళ్ళేసి మళ్ళీ సార్ సారీ సార్ ఇట్లా లేట్ అయింది చెప్పేసి చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి వ్యక్తి ఈరోజు నాకు కొన్ని సమస్యలు వచ్చినా కూడా సార్ మరి ఇట్లా వచ్చిందంటే వెరీ ఈజీగా దాంట్లో ఏం లేదు, భయపడే అవసరం లేదు, ఈ రకంగా చేద్దాం అని ఇమీడియట్గా దానికి కావాల్సిన ఆ డిపార్ట్మెంట్ వాళ్ళకి పిలిచి ఈ రకంగా చేయండి అని చెప్పేసి నేను ఒక 10-15 డేస్ ఒక ఇష్యూ తోటి బాధపడుతున్నా. జస్ట్ ఒక లాస్ట్ సీజన్లో వెరీ సింపుల్గా ఈ రకంగా చేస్తే ఇష్యూ సాల్వ్ అవుతుంది అని చెప్పేసి అని చెప్తే అది ఇమీడియట్గా మరి ఒక 1 డే లోపల ఆ ఇష్యూ సాల్వ్ అయింది. ఆ సార్కి తెలుసు, మాకు తెలుసు. అలాంటి ఒక యాక్టివ్ సబ్జెక్ట్లో పర్ఫెక్ట్, నేను ఎప్పుడు అన్నా రెవెన్యూ డిక్షనరీ అని చెప్పేసి, అలాంటి మనిషి నిజంగా మహా గొప్ప వ్యక్తి. ఈరోజు మాకు సూచనలు సలహాలు ఇస్తూ వారి మార్గంలో నడిచినటువంటి మేము రేపటి నుండి సార్ లేరన్న ఒక్క బాధ ప్రతి డిస్ట్రిక్ట్ ఆఫీసర్లో ఉంది. జిల్లాలో ఈరోజు నా పని కాదని చెప్పేసి కాదు, ఏ ఇష్యూ అడిగినా కూడా, ఏ పనికి అడిగినా కూడా ఇమీడియట్గా వారు దగ్గరుండి సూచన సలహాలు ఇస్తూ నా డిపార్ట్మెంట్కు ప్రత్యేకంగా ఇచ్చినటువంటి మహాన్ వ్యక్తి జేసీ గారు. అకౌంటబిలిటీ కూడా ఇలాంటి ప్రతి పంక్చువాలిటీ, అకౌంటబిలిటీ, రెస్పాన్సిబిలిటీ కలిగినటువంటి కంప్లీట్ మ్యాన్, కంప్లీట్ మ్యాన్. ఇటు మరి ఉద్యోగరీత్యా ప్రతి డిపార్ట్మెంట్ కలుపుతూనే వారు మమ్మల్ని మంచి డైరెక్షన్తో మరి జిల్లాను ముందుకు నడిపినటువంటి మహాన్ వ్యక్తి ఈరోజు జేసీ గారు. ఇక ఫ్యామిలీ విషయంలో నిజంగా చాలా సంతోషం, అందరూ సెటిల్ అయ్యి బాగానే ఉన్నారు. మరి మిగతా విషయాల్లోకి వస్తే సరే, డిపార్ట్మెంట్ పరంగా చూస్తే మనం ఎక్కడ కూడా మరి వెనుకబడలేము. ఈరోజు మంచిర్యాల జిల్లా ప్రతి విషయంలో మరి టాప్ ఉన్నటువంటి జిల్లా, ఆ క్రెడిట్ అంతా కూడా జేసీ గారికే వెళ్తుంది. మరి అలాంటి మహాన వ్యక్తి ఈరోజు మమ్మల్ని వదిలేసి రేపటి నుండి second inning start చేయబోతున్నారు. అంటే మీన్స్ ఫ్యామిలీ కోసం టైం కేటాయించబోతున్నారు. కాబట్టి మమ్మల్ని జ్ఞాపకం ఉంచుతూ మేం సార్ ఎప్పుడన్నా ఫోన్ చేస్తే దయచేసి మాకు రెస్పాన్స్ ఇవ్వండి, ఏదైనా ఇష్యూస్ ఉంటే చెప్తాం, అడుగుతాం. మిమ్మల్ని మాత్రం ఇక రెస్ట్ కానీ చెప్పేసి కాకుండా అప్పుడప్పుడు డిస్టర్బ్ చేస్తాం. మరి అలాంటి వ్యక్తి నిజంగా మరి మా మంచిర్యాల జిల్లా నుండి వెళ్తున్నారంటే బాధగానే ఉంది సార్. సారీ సార్, మా ద్వారా, నా ద్వారా ముఖ్యంగా ఏమైనా మిస్టేక్ జరిగి ఉంటే మరి దయచేసి క్షమించండి అని చెప్పేసి తెలియజేస్తూ, శేష జీవితం ఇక నెక్స్ట్ బాగుండాలంటే ఒక యాక్టివ్ మెంబర్ కాబట్టి మరి ఒక మంచి సమాజ నిర్మాణం కోసం మీరు టైం కేటాయిస్తారని చెప్పేసి కూడా మాకు నమ్మకం ఉంది. మరి అలాంటి మహాన వ్యక్తి, గొప్ప వ్యక్తి ఈరోజు. ఇంకో విషయం, మనం ఉన్న కాలమంతా కూడా మంచి సొసైటీ కోసం పనిచేయడంతో పాటు ఆరోగ్యం ఇవ్వాలని భగవంతుని కోరుతూ మరి ఇట్టి అవకాశాన్ని ఇచ్చినటువంటి మా జిల్లా association and revenue అసోసియేషన్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you sir, thank you everyone.